Hi, Allu Arjun Garu. I'm your biggest fan, Harshith Nelabhotla, and I'd like to tell you a couple things. Um, first off, I love your three songs. Uh, two from uh, your part one movie and one from your newest movie, Pushpa two. So it's um, Srivalli and A Bidda Idi Nadda, and from Pushpa two, it's Pushpa Pushpa Raj. Those are my three favorite songs. And um, also, I'm going to sing a song for you. And one more thing, if there's a Pushpa three, I'd like to act as your son in it. Now here's the song.
నేను చూస్తూ ఉంటే కన్నులు రెండు తెప్పేస్తావే, నీ చూపులు పైనే రెప్పలు వేసి కప్పేస్తావే. కనిపించని దేవుణ్ణే కన్నార్పగా చూస్తావే, కన్నుల ఎదుటే నేనుంటే కాదంటున్నావే. చూపే బంగారమాయనే Srivalli మాటే మాణిక్యమాయనే. చూపే బంగారమాయనే Srivalli నవ్వే నవరత్నమాయనే. అన్నిటికీ ఎప్పుడు ముందుండే నేను నీ వెనకే ఇప్పుడు పడుతూ ఉన్నాను. ఎవరికి ఎప్పుడు తల వంచని నేను నీ పట్టి చూసేటందుకు తలనే వంచాను. ఇంత బతుకు బతికి నీ ఇంటి చుట్టూ తిరిగానే, సుమంత నన్ను చూస్తే చాలు చాలనుకున్నానే. చూపే బంగారమాయనే Srivalli మాటే మాణిక్యమాయనే. చూపే బంగారమాయనే Srivalli నవ్వే నవరత్నమాయనే.
నీ స్నేహితురాళ్ళు మోస్తరుగుంటారు, అందుకనే ఏమో నువ్వు అందంగుంటావు. పద్దెనిమిది ఏళ్ళు వచ్చాయా చాలు, నువ్వే కాదెవరైనా ముద్దుగా ఉంటారు. ఎర్ర చందనం చీర కడితే రాయి కూడా రాకుమారే, ఏడు రాళ్ళ దుద్దులు పెడితే ఎవతైనా అందగత్తే. అయినా చూపే బంగారమాయనే Srivalli మాటే మాణిక్యమాయనే. చూపే బంగారమాయనే Srivalli నవ్వే నవరత్నమాయనే. Thank you.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.